సో రేపే మళ్ళీ రైతులకు ఒకటిన్నర లక్షల రుణమాఫీ. ఒకటిని మొన్న లక్ష రూపాయల వరకు చేయడం జరిగింది, ఇప్పుడు లక్షన్నర వరకు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. నెలాఖరులో అంటే రేపేనమాట లక్షన్నర లోపు రుణమాఫీ. ఆగస్టులో రెండు లక్షల కోట్ల రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తాం. రెండు వేల పద్నాలుగులో సీఎం అభ్యర్థిగా జైపాల్ రెడ్డి పేరు రెండు వేల పద్నాలుగులో సీఎం అభ్యర్థిగా జైపాల్ రెడ్డి పేరు ప్రకటించిన ఉంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది. అవును, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్వకుర్తిలో జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణ. సో ఆగస్టులో రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసి మాట నిలబెట్టుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఒకటి పాయింట్ యాభై లక్షలు అంటే లక్షన్నర లోపు పంట రుణం ఉన్న ప్రతి రైతుకు రెండో విడతగా జూలై ముప్పై ఒకటి కంటే ముందే మాఫీ చేస్తామని స్పష్టం చేశారు. ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పురపాలక పరిధిలో ఈయనైతే ఈ విధంగా తెలియచేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే సో రేపు రేపే లక్షన్నర లోపు ఉన్న వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే రాబోతున్నాయని చెప్పేసి ఈయన క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే లక్షన్నర లోపు రుణమాఫీ అయితే అంటే రుణాలు రుణాలు అయితే తీసుకున్నారో వారందరికీ కూడా రేపు మాఫీ అయితే కాబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.